తింటారు.
హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? Good morning. పనులు అయిపోయినాయా? ఇదేంటి నేను చూపించే చిక్కుడు పాదు బాగుందా? చిక్కుడు పాదు ఇక్కడ ఒక నానుడు విన్నాను నేను కొత్తగా. చిక్కుడు పాదు పెడితే చిక్కులు వస్తాయని అంటున్నారు కొంతమంది. అది అది ఎంతవరకు కానీ తెలీదు, అది వదిలేద్దాం. కాకపోతే చిక్కుడు కాయల వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అందుకే చిక్కులు ఉన్నా పక్కన పెట్టి చక్కగా తిందాం. ఇది నెలలో వస్తుంది కదా, ఎంత ప్రోటీన్ అంటే మాంసంతో సమానంగా ఉంటుంది చిక్కుడుకాయ. మరి నేను మొన్న లేకపోతే తను మా అమ్మ ఫ్రోజన్ చేసి పెట్టింది కదా, ఇప్పటికీ వాడుతున్నా. చిక్కుడుకాయలు తింటే ఎందులో మెత్తళ్ళు, చిక్కుడుకాయ చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ అది ఇది ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు కదా.
బెల్లం పులుసు
చిక్కుడుకాయ రకాలు బోల్డ్ రకాలు. చిక్కుడుకాయ బెల్లం పులుసు,
మేకోలు మాంసంతో
చిక్కులను పక్కన పెట్టి చక్కని ప్రోటీన్ తింటా చక్క చక్కగా మనకే కాదు చుట్టుపక్కల వాళ్ళకి, మన పల్లెటూరులో మనకు లేనిదనుకో చిక్కుడు పా ఇంకొకళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం, మనకున్న ఇచ్చి షేర్ చేసుకోవచ్చు. అలాగే చిక్కుడుకాయలు కొన్ని కొన్ని గుప్పుడు కాయలు అందరికీ ఇచ్చుకుంటే ఎంత హ్యాపీ కదా. పుచ్చుకున్న వాళ్ళకి హ్యాపీ, ఇచ్చినందుకు మనకు కూడా ఉంటుంది కదా. నిజమేనా?
అందరూ తిని ఆరోగ్యంగా ఉండాలి.
నేను చె ఎంత ఆరోగ్యం అంటే పేదల ప్రోటీన్ ఇది, మాంసం.
పేదల మాంసం, బీదల మాంసం.
బేదల మాంసం, బేదల మాంసం అంటారంట, అదిగో అమ్మ చెప్తుంది. నాకైతే చాలా ఇష్టం, చాలా అంటే చాలా. ఎన్ని రకాలుగా వండుతానో నాకే తెలియదు. చిక్కుడుకాయ పెసరడు పాలు పోసి, చిక్కుడుకాయ మెత్తళ్ళు వేసి, చిక్కుడుకాయ టమాటా ఎల్లుల్లిపాయ జీలకర్ర వేస్తే ఇంకా మామూలుగా ఉండదు, ఒక ఒక మామూలుగా ఉండదు, ఒక లెవెల్లో ఉంటుంది. ప్రతి దాంట్లోనూ మాంసం కూర వండుకున్నా అందులో వేసుకోవచ్చు. హై ప్రోటీన్ అది. ఇంకా చూడటానికే బాగుంది కదా, తీగలు వేసుకుని అలా అలా అలవాగ్గా మెరుపు తీగలాగా అది వంపు సొంపుగా ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా ఏంటి, ఇంకా చిక్కుల వల్ల ఎన్ని ఎన్ని చెప్తాం, బోల్డ్ బోల్డ్ ఉంది, బోల్డ్ చెప్పొచ్చు. చక్కనమ్మ చిక్కిన అందమని కదా. బోరు కొడుతుందా? బోరు కాదు, ఇంకా చాలా చెప్తాను.
చూద్దాం, పూత వచ్చాక చూద్దాం.
ఇది పూత పూత వస్తుంది ఇప్పుడు. ఈ చలి తిరిగింది కదా, ఇప్పుడు ఎక్కువ ఉన్నది కట్ చేసి కర్మ పొట్లపాదుకి పురుగులు గిట్టదంట, అవునా? తెలుసా మీకు? పొట్లపాదు ఉన్నంతసేపు రాలా, ఇంకో పొట్లపాదు వెళ్ళిపోయింది. అసలు కాయ కాయలేదు కానీ పక్క వాళ్ళని తోసేస్తుంది ఇది. చె చెట్లలో కూడా మనుషులకున్న భేదాలు ఉన్నాయంట, తెలుసా మీకు?
పొట్లపాదు పొరుగు కట్టలు గిట్టదు.
గిట్టదు పొట్లపాదుకి పురుగు గిట్టదు. రాజుల పాలు, రాజుల ఆస్తులు రాళ్ళ పాలు ఏంటమ్మా అది?
రాజుల రాజుల ఆస్తి రాళ్ళపాలని.
పాలు రాళ్ళ పాలని అలాగా దీనికి కాయగా కాయలేదు కానీ పక్క వాళ్ళని బతకనివ్వట్లేదు అని కాయలు కాయలేదు కదా అని తీసేయలేదు అమ్మ, అలాగే ఉంచింది. ఆవిడే ఇంకా అయిపోయింది. ఇదిగో బీరపాదు కూడా తగ్గిపోయింది. ఈవిడికి వదిలేసామా ఇంకంతే, మన ఇష్టం, ఇది ప్రపంచం అంతే మందే అంటది చిక్కుడుపాదు. ఇంకెవరు అందరూ తొలగిపోయాక ఈవిడి ప్రే బాగా చేస్తుంది. అది ఇంకా చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. నాకు మాటలు చెప్తా చెప్తా అందంగా ఉంది కదా, చూడటానికి అందంగా ఉంది. ఇది చాలా హెల్తీగా పెరుగుతుంది చూసారా, హెల్తీగా. దీనికి ఇంకా ఏమేమి కొడుతుందంటే గంజి అన్నం అన్నీ ఫ్రూట్స్ కోసేసి కట్ చేసిన వంకాయలు అన్నీ కుళ్ళబెట్టి ఏంటి కంపోస్ట్ చేసి వేస్తున్నాం. అసలు మందుల కన్నా హెల్ హెల్తీగా పెరుగుతుంది. చాలా బాగుంది కదా. పూతలు పూచాక.